ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి జర్నలిజం ముసుగులో ఉన్నటువంటి రాక్షసుల గురించి చేస్తున్నటువంటి వీడియో ఇది. ఆ జర్నలిస్ట్ ముసుగులో ఉన్న రాక్షసులు ఎవరు అంటే ఈరోజు T V five Murthy alias A B N Murthy కూడా గతంలో ఉండే. వీళ్ళు ఎటువంటి రాక్షసులు అంటే గతంలో మన ఎన్డి తివారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కూడా బ్లాక్మెయిల్ చేసినటువంటి వాళ్ళు ఏబిఎన్ ఛానల్ అడ్డం పెట్టుకుని రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది మధ్యలో ఉన్నటువంటి Governor ND తివారి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని కేంద్ర రాష్ట్రంలో రెండు జారాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే వాళ్ళను ఏ విధంగా కూడా ఆబాసు పాలు చేసి రెండు వేల తొమ్మిదిలో టీడీపీని అధికారంలో తీసుకురావాలి, చంద్రబాబు నాయుడును మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి చేయాలనే అకుంఠిత దీక్షతో ఆ రోజు ఈ కులగజ్జి మీడియా ఏదైతే వీళ్ళు పెట్టుకున్నారో వీళ్ళు ఆ రోజు చేసినటువంటి ఆపరేషన్. మరి అలాంటి మూర్తి ఏబిఎన్లో ఉన్నప్పుడు లేస్తే ఇక పొద్దుమాపు ఇదే అన్నట్టు బ్రేకింగ్ న్యూస్ అని ఎన్డి తివారి ఎనభై ఆరు సంవత్సరాలు గలటువంటి కురు వృద్ధుడు, మరి ఆయన మీద చేసినటువంటి ఆ కేసులో మరి ఆయనను వెంటనే గవర్నర్గా తొలగించడం జరిగింది. మరి ఆ వ్యక్తి ఈరోజు అదే మూర్తి ఈరోజు టీవీ ఫైవ్లో ఉన్నాడు. ఆయన పైన ఏ టూగా మరి కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడం జరిగింది. ఈరోజు జర్నలిస్టు జర్నలిస్టుల లెక్కలు ఉండాలి కానీ జర్నలిస్టుల దుకాణం పక్కన పెట్టి దాని ముసుగులో బ్రోకర్గిరి పనులు, చెంచాగిరి పనులు ఈరోజు కుటుంబాల మధ్యలో చేరి పంచాయతీ చెప్తామని చెప్పి వాళ్ళు ఇష్టానుసారంగా మీడియాను అడ్డం పెట్టుకొని ఆ ఛానళ్ళలో డిబేట్లు చేసుకుంటా వాళ్ళతోని మాట్లాడుకుంటా జరిగింది. మనం అందరం చూసినాం. తాజాగా అసొంటి అసొంటిది ఒక ఇష్యూ హైదరాబాద్లో జరిగింది. మొత్తం ఏ మీడియాలో చూసినా వీళ్ళే కనబడ్డారు. ఏ మీడియా చూసినా గౌతమి చౌదరి లేకుంటే వాళ్ళు వాళ్ళ ఇష్యూ వాళ్ళ ఫేవర్గా బ్యాక్గ్రౌండ్ నుండి మొత్తం నడిపిందంతా కూడా మూర్తి. ఎందుకంటే అనేకమైన ఛానళ్లలో వాళ్ళ ఫేవర్గా రావడం జరిగింది. అందులో అందులో మరి తెలు గౌతమి చౌదరి అనే మహిళ తన భర్త ధర్మ సత్యసాయి మహేష్ పైన పోలీసులు ఫిర్యాదు చేసింది. ఇక్కడ మాదాపూర్ పోలీసులు ఈయనతో పోయి వెంటనే పోలీసులు కేసు రిజిస్టర్ చేసేసిండ్రు. కానీ ఆయనను వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వండుకుంటా టీవీ ఫైవ్ మూర్తి అనేటోడు ఆయననే బ్లాక్మెయిల్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి పది కోట్ల రూపాయలు ఆయన నుండి లాగానికి ప్రయత్నం చేసిందని చెప్పేసి మరి ఆయన హైకోర్టు తెలంగాణ హైకోర్టుకు వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. హై హైకోర్టును ఆశ్రయిస్తే వాళ్ళు హైకోర్టు వెంటనే కూకట్పల్లి పోలీసు వాళ్లకు ఈయనను ఇమ్మీడియట్గా కేసు నమోదు చేయమని చెప్పింది. కేసు రిజిస్టర్ చేసింది. ఏ వన్గా గౌతమి చౌదరి, ఏ టూగా మూర్తి పైన చేసారు. మరి ఇన్ని రోజులు ఎందుకు కేసు కాలే, కోర్టు ఇంటర్ఫియర్ అయినాక ఎందుకైనా అంటే ఇక్కడ వాళ్ళ ప్రభుత్వం నడుస్తుందని, వాళ్ళ ప్రభుత్వం నడుస్తుందని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉందని చెప్పి మేము ఏం చేసినా మేము ఏం చేసినా మాకు తిరుగులేదు అనే తీరుగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది.
ఇక ఇసొంటోడు అంటే అసలు వీళ్ళు తెల్లారు లేస్తే స్ట్రింగ్ ఆపరేషన్లు చేయాలి, దమ్మున్న ఛానళ్ళన్నీ చూపియాలి. ఇక్కడ తెలంగాణలో ఉంటే ఈ ఛానల్ తెలంగాణ ఇష్యూ కన్నా ఏరు కూడా మాట్లాడు. ఈ కులగజ్జి ఛానల్ ఒక మూడు ఉన్నాయి, అందులో ఒక టీవీ ఫైవ్, ఇంకోటి మహా న్యూస్, ఇంకోటి ABN. ఇవన్నీ కూడా ఇదే ఇదే దుకాణాలు, వేరే ఏం లేదు. అలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేదాకా పడాలి, చంద్రబాబు తప్ప వేరే ముఖ్యమంత్రి జగన్ ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, ఎవరున్నా దానిపైన పొద్దుమాపు డిబేట్లు జరగాలి. మేధావులు, స్వయం ప్రకటిత మేధావులు పచ్చ కండువాలు వేసి లేకుంటే గ్రీన్ కండువాలు వేసి వాళ్ళని కూర్చోబెట్టాలి, వాళ్ళతోని ముచ్చట నడిపించాలి. ఇది వీళ్ళ దుకాణాలు. ఈరోజు వీళ్ళను మరి ఇటువంటి ఇష్యూస్ పైన చేసేటోళ్ళను మరి జర్నలిస్టులు అనాలన్నా బ్రోకర్లు అనాలన్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్రోకర్లనే అంటారు, బ్రోకర్లనే అంటారు. మన వైరల్ అయింది. నేను చాలా రోజులు ఇవి జరుగుతున్న ఎపిసోడ్స్ నేను అబ్జర్వ్ చేసినా కానీ ఈ చిల్లర సబ్జెక్ట్ మీద మనం మాట్లాడితే బాగుండదని చెప్పి నేను మాట్లాడలేదు. కానీ మూర్తి అనేటోడు వచ్చిండు కాబట్టి, జర్నలిస్ట్ అనే ట్యాగ్ అడ్డం పెట్టుకున్నారు కాబట్టి, ఆయన దగ్గర ఆయన పటాల నడిచే ఛానల్ ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి ఈరోజు ఎల్లో మీడియా పూర్తిగా అంటే తెలుగుదేశం మీడియా, చంద్రబాబు నాయుడు మీడియా ఈరోజు తెలంగాణ ఇష్యూస్ పక్కన పెట్టి మొత్తం తెలంగాణలో హైడ్రా ఇండ్లు కొడితే మాట్లాడారు వీళ్ళు. ఈరోజు గ్రూప్ వన్ ఇష్యూ వస్తే మాట్లాడు, జీవో ట్వంటీ నైన్ గురించి మాట్లాడు, ఈరోజు లగిచర్ల భూబాధితుల గురించి మాట్లాడు, ఫ్యూచర్ సిటీ గురించి జరుగుతున్నట్టు తతంగం పైన మాట్లాడు, ఈరోజు మూసీ ప్రక్షాళన అవసరం అనే దానిపైన డిబేట్లు చేయరు. అన్నిటికీ రేవంత్ రెడ్డి అంట మొగోళ్ళు లేరు అని చెప్పేసి ఈ మూడు లంగా ఛానళ్ళు తెరలాలేస్తే పాట పాడుతుంది. పూర్వం అసలు ఇది ఎన్డి తివారిది ఒక ఎపిసోడ్ ఒకసారి నేను చూపెడతా. అంటే వీళ్ళు ఏ విధంగా మీడియాకి ఎక్కిండ్రు, ఎక్కిన తర్వాత ఏ విధంగా వీళ్ళు ధర్నాలు చేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ అంటే ఒక లాస్ట్లో వాళ్ళ అధికార దాహం కోసం, అధికార దాహం కోసం లాస్ట్కు అంటే ఎన్డి తివారి పక్కన పెట్టేద్దాం, ఒక గవర్నర్ అనే పోస్టు రాజ్యాంగానికి హెడ్ ఆయన, ఆయన రాజ్యాంగ పరిరక్షకుడు ఈ రాష్ట్రంలో. అసొంటి ఎనభై ఆరేళ్ల కురువృద్ధుల్ని కూడా వదలని ఒక దుర్మార్గులు ఆ రోజు ఉన్న మీడియాను ఏ విధంగా మేనేజ్ చేసిన వెంటనే వాళ్ళ వాళ్లకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ లేకుంటే బీజేపీ పార్టీ ఆ రోజు కూడా ఎన్డీల పాత్రంగా ఉండే ఏ విధంగా వాళ్ళు రోడ్లు ఎక్కేసి ధర్నా చేసిండ్రు, చేపించిండ్రు. ఒకసారి వీళ్ళ కథ చూద్దాం. ఇది పూర్తిగా ABN స్ట్రింగ్ ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తులు ABN రాధాకృష్ణ, ఈ మూర్తి అనేటోడు ఎన్నుకుంది పక్కన ఎన్నుకుంది దుకాణం నడిపించింది. ఏ రోజైనా పాపం పండుతుంది, ఇవాళ మన చేతిలో పడ్డరాళ్ళు వాళ్ళ సంగతి మనం చెప్దాం. దానికా ముందు ఒకసారి దీని గురించి చూద్దాం.
इन तस्वीरों को बता रहे थे, उन नरेंद्र तिवारी को कांग्रेस आलाकमान को बोलना पड़ा कि आज सूर्यास्त से पहले इस्तीफा होना चाहिए और तभी उनका किसी तरीके से पार्टी के साथ संबंध हो सकता है, इसीलिए तिवारी जी को इस्तीफा देना पड़ा। चंद तस्वीरों की वजह से आंध्र प्रदेश की महिलाएं ऐसी भड़की कि उन्होंने एनडी तिवारी के खिलाफ मोर्चा खोल दिया। इन विवादित तस्वीरों की वजह से तिवारी जी को इस्तीफा देना पड़ा, लेकिन उनके वकील कहते हैं कि ये सब उनके खिलाफ साजिश है।
ఇదంతా కుట్ర అని చెప్పేసి చెప్తుండ్రు మొత్తం తెలుగుదేశం వల్లే.
हैदराबाद में हंगामा है।
हंगामा राजभवन के खिलाफ। महिलाओं का ये मोर्चा राज्यपाल एन डी तिवारी के खिलाफ आवाज बुलंद कर रहा है। दरअसल ये हंगामा हुआ चंद तस्वीरों को लेकर, तस्वीरें जिन्हें आंध्र प्रदेश के स्थानीय चैनलों ने दिखाया था और फैल गई थी सनसनी।
చెప్పినా కదా, అది ABN ఛానల్లో వచ్చింది. మొత్తం తెలుగుదేశం వాళ్ళే చూడు, మొత్తం తెలుగుదేశం వాళ్ళే దిగుతారు. వెంటనే వాళ్ళు ధర్నాలు చేస్తారు, ఎన్డీ తివారిని వెంటనే ఇది చేయాలని చెప్తే కొన్ని ఫొటోస్ పెడతారు, కొన్ని ఫొటోస్ చిన్న క్లిప్పింగ్స్, అందులో పెద్ద ఏమున్నట్టు గుర్తులేదు. కానీ మళ్ళోసారి ABN వాళ్ళు మళ్ళోసారి అది నేను వేసిన దాని మీద మీరు స్పందించండి, ఏమైనా సిగ్గు శరం ఏమైనా ఉంటే స్పందించండి. ఒక ఎనభై ఆరేళ్ళ వృద్ధుడిని కూడా మీ అధికార దాహం కోసం ఏ విధంగా చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రి చేయాలని ఆ రోజు మీరు పన్నినటువంటి కుట్ర, మీ బతుకంతా కుట్రలే. చంద్రబాబు నాయుడుతో పట్టుకోవాలి, కుట్రలు చేయాలి, ఆయన ముఖ్యమంత్రి చేయాలి. మీ దుకాణాలు ఇవి తప్ప ఏముండవు ఇక, దేని మీద మీ ప్రేమ ఉండదు, దేని మీద కూడా ప్రేమ ఉండదు. ఇంకా చూద్దాం వీళ్ళ దుకాణం ఎట్లుంటుందో. ఇది బ్లాక్మెయిల్ అని నీట్గా ఇప్పుడు జంధ్యాల గారు ఇవాళ కూడా ఉన్నారు, అడ్వకేట్ గారు, ఆయన మీ ఆయనను కూడా అడగవచ్చు.
कथित तौर पर ये तस्वीरें आंध्र प्रदेश के राज्यपाल एन डी तिवारी की थी। तस्वीरें देखने के बाद से राज्य भर की महिला मोर्चाओं ने आवाज बुलंद कर दी। तिवारी के खिलाफ आवाज बुलंद करने वाली महिलाओं का दावा है कि उनकी उन महिलाओं से बात हुई है जो तस्वीरों में दिख रही हैं। इनका कहना है कि उन महिलाओं ने माना है कि आंध्र के राजभवन में उनके साथ यौन उत्पीड़न हुआ है।
ఈ అక్క తెలుసు కదా ఎప్పుడు ఉంది అక్క.
Conservative. It is it is more conservative than South, like Andhra Pradesh. So they are saying we have social stigma. So we cannot come out here. We, we look forward to come. Uh, if possible, we can face the inquiry. If police or officials give, provide security, we are ready to face inquiry. They are saying they cannot come openly.
हालांकि नारायण दत्त तिवारी के वकील का कहना है कि ये उनके खिलाफ साजिश है और तस्वीरों के साथ छेड़छाड़ की गई है।
It is morphed according to us. See, nowadays anybody's face can be done anywhere else. Absolutely fabricated, only intended for blackmailing and intended for uh, specific and pecuniary or particular, particular gains. Somebody is behind.
ఈయన అడ్వకేట్, కాంగ్రెస్ పార్టీకి అడ్వకేట్గా ఉంటాడు జంధ్యాల గారు.
लेकिन इन दलीलों को किसी ने नहीं माना।
మీరు సంప్రదించి అడగని జరిగింది. అంటే నేను అనేది ఏంటంటే ఎన్డి తివారియా ఎవరో కాదు, అక్కడ వ్యక్తి కాదు, ఆ గవర్నర్ చైర్. అంటే గవర్నర్ ఇంట్లోకి పోయి గవర్నర్ ఇంట్లో కూడా కెమెరాలు పెట్టి గవర్నర్ ఫోటోలు తీసి ఈరోజు పెట్టినానంటే అసలు ఆ కేసు ఏమైంది ఇవాటి వరకు? తెలుగుదేశం పార్టీ వచ్చింది కదా, తర్వాత ఏం జరిగింది, మీరు ఏం చేసిండ్రు? మరి ABN దానిపైన పోరాటం ఎందుకు ఆగింది? ఇప్పుడు గౌతమి చౌదరి ఇష్యూలో మీరు కొట్టాడుతుంది ఆమె తరపున నిలబడి అనేక ఛానళ్ళలో ఇంటర్వ్యూలలో కూర్చోబెడుతుంది కదా. ఇవన్నీ ఖండించి ఏ అసలు ఏ మూర్తి అనేటోడు నా ఇంటికి ఎందుకు వచ్చిండు అని చెప్పేసి మరి మహేష్ అనేట ఆయన వాళ్ళ భర్త లొల్లి పెట్టిండు కదా, మా ఇంట్లో ఎందుకుంటాను, మా ఇంట్లో ఏం పని అని నేను చెప్పి గొడవ చేసిండు కదా, నా ఫోన్ ఎందుకు ట్యాప్ చేయాలని గొడవ చేసిండు కదా, వాళ్ళ కుటుంబస్తులు ట్యాప్ ఎందుకు ఫోన్ చేసిండో చెప్పిండు కదా. ఈరోజు ఈమె కుటుంబస్తులను తీసుకొచ్చి అన్ని ఛానళ్ళు నా చేతిలో ఉన్నాయని చెప్పి కూర్చోబెట్టి చేసే ప్రయత్నం. ఈరోజు మూర్తి అనేటోడు ఈరోజు నీతులు చెప్తా ఉంటారు. ఈ ఈ లంగా దొంగ ఛానల్ అడ్డం పెట్టుకొని వీళ్ళ కత్తి నీతిమాలిన పనులంత ఏంటి, ఈ చిల్లర పనులు కాకుంటే ఏంది, ఇక అడ్డంగా దొరికిపోయింది కదా మూర్తి అనేటోడు. నేనంటే వీళ్ళు ఎటువంటి చిల్లరగానే చూపెట్టిన రాష్ట్ర గవర్నర్ కూడా వదిలిపెట్టలే, ఎనభై ఆరేళ్ళ వృద్ధుడిని కూడా వదిలిపెట్టని లఫ్ఫుడుగా వీళ్ళు, అంత లుచ్చగాని వీళ్ళు. ఈ వంశ చెప్తే మహా న్యూస్ ఒకడు, టీవీ ఫైవ్ ఒకడు, ఈ ఇంకోటి ABN ఒకడు, లంగా ఛానళ్ళు ఇవి. అరే ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయ్యి పైసలు వస్తలేవు. అందులో సిఐ బాలకృష్ణ అని మట్ట వరంగల్ మట్టెవాడ సిఐ ఒక స్టోరీ చెప్తున్నా. ఆయన కూతురు కట్నం ఇస్తా అని చెప్పి వస్తాయన్న పైసలు రాకుంటే వాళ్ళ కూతురు ఆత్మహత్య చేసుకుంది అత్తింటి వారి వేధింపుల కోసం, ఇచ్చిన ఒప్పుకున్న కట్నం ఇవ్వకుంటే. అది మనస్తాపం చెంది బాలకృష్ణ గారు సిఐ కూడా మరణించారు. దీని మీద ఒక చర్చ ఉండే, డిబేట్ ఉంది. ఇట్లా ఈ విధంగా ఇరవై ఆరు మంది రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ చచ్చిపోయారు. వాళ్ళ డబ్బులు అన్న ప్రభుత్వం బకాయి ఉండి పథకాలండి కాదు, వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వం వాళ్ళు వాడుకుంటాం. దీనిపైన డిబేట్ ఉండదు, దీని మీద చర్చ ఉండదు. ఈరోజు ఈరోజు అప్పు అప్పులు చేసి ఈరోజు కాంట్రాక్టర్ బిల్లులు ఇస్తుంది. ఇంత కష్టతరమైన సమయంలో మూసి అవసరమా లేదా అనే దానిపైన ఒక డిబేట్ పెట్టారు ఈరోజు వీళ్ళ ఛానళ్ళల్లో, ఇలా లంగా ఛానళ్ళల్లో. లగిచర్ల ట్రైబల్ భూములు గుంజుకొని కరెంటు బంద్ చేసి పోలీసు వాళ్ళు ఒక కొడితే ఒక్క ఛానల్ కూడా దీని మీద డిబేట్ పెట్టారు, కనీసం వార్త కూడా పెట్టలే. అంత అంత అసోంటి లంగా ఛానళ్ళు, అసోంటి బ్రోకర్ ఛానళ్ళు వీళ్ళు ఈరోజు ఏ చిల్లర పంచాయతీలో పోయి ఈ జర్నలిజాన్ని దీన్ని అడ్డం పెట్టుకొని, అంటే వీళ్ళు దేనికోసం వాడతారు? ఎన్డీ తివారికి వెళ్ళి మొదలుపెట్టి గౌతమ్ చౌదరి దాకా ఈరోజు వీళ్ళ ఛానళ్ళు, ఈ బ్రోకర్ ఛానల్ దేనికోసం వాడతారు? రాష్ట్ర గవర్నర్ అయినటువంటి ఎనభై ఆరు సంవత్సరాల కురువృద్ధుడైనటువంటి ఎన్డి తివారికి వెళ్ళి మొదలుపెట్టి వీళ్ళు గౌతమి చౌదరి ఇష్యూ దాకా ఎవ్వరిది కూడా వదలరు. డబ్బుల కోసం బ్లాక్మెయిలింగ్ల మీద పెట్టిన కేసు నేను ఏది కూడా సాక్ష్యం లేకుండా మాట్లాడ. ఈరోజు హైకోర్టు ఇంటర్ఫియర్ అయ్యి కూకట్పల్లి పోలీసు వాళ్ళ మొట్టకాయలు వేసి కేసు రిజిస్టర్ చేస్తారా లేదా అన్నాక అప్పుడు రిజిస్ట్రేషన్ చేసిండ్రు ఏడుచుకుంటే, ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రి ఏమంటాడో ఏందో అని. ఈరోజు వీళ్ళు సత్యానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతీకలుగా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మూర్తి అనేటోళ్ళు వీళ్ళు వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, ఇక మా అంతా ఇది లేదని చెప్పి. తెలు ఈరోజు వీళ్ళు తెలుగు ఎలక్ట్రానిక్ మీడియాలో ఇక మా అంత తురుములు లేరు, మా అంత తోపులు లేరు అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారు. ఏ ఇష్యూ అయినా మేము మేము తలుసుకుంటే ప్రభుత్వాలనే మారుస్తున్నాం, బొచ్చు కూడా పీకలేరు మీరు. తెలంగాణ చూస్తాం మీ సంగతి, తెలంగాణ మీ సంగతి మీరు ఎంత డాఫర్గానే చూస్తా. నిన్నటికెళ్ళి మన కొన్ని చూసిన కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏమో రన్ చేస్తాయేమో ఈ లఫుడ్ గాళ్ళ గురించి అంటే ఏం చేస్తలేవు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది, కంపల్సరీ పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తున్నా నేను. ఈరోజు ఈయన మీద గతంలో అక్కడ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మూర్తి మీద కానీ వీళ్ళ మీద కానీ అనేకమైన కేసులు పెట్టిండ్రు. ఇక తెలంగాణలో వచ్చిన తర్వాత వీళ్ళ మీద కేసులే లేవు. ఇప్పుడు నిజంగా జరిగిన స్టోరీ మీద కేసులు లేవు, ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళది కాబట్టి. కాబట్టి ఈరోజు మన ఈయన మహేష్ అంటే ఎవరో కాదు, మన మా మాజీ మంత్రి ఏది ఆంధ్రప్రదేశ్ కాకాని వెంకటేశ్వరరావు కుమారుడు అంటిన, అక్కడ వెంకటేశ్వర కుమారుడు. ఇక వీళ్ళ మధ్యలో ఉన్న పంచాయతీలలో దీని ఈ బ్రోకర్ గారు జొరబడి దీన్ని ఎట్లన్నా జెండకెక్కియాలని చెప్పేసి చేసే పరి ప్రయత్నం ఇది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ ఈ ఈ ఛానల్తో టీవీ ఫైవ్తో కానీ ఏబీ దేంతో కానీ లేకుంటే ఇవి మన మహా న్యూస్తో కానీ మనకు పనే లేదు. ఎందుకంటే మన ఇష్యూస్ గురించి వీళ్ళు మాట్లాడు, మన ఇష్యూస్ చూపియరు. కానీ హైదరాబాద్లో ఛానళ్ళు పెట్టుకుంటారు, హైదరాబాద్లో పైసలు సంపాదించి తెలంగాణ పైసలు సంపాదిస్తారు, తెలంగాణ భూముల పైన ఉంటారు, తెలంగాణ గాలి పీలుస్తారు. కానీ తెలంగాణ ఇష్యూలో మాట్లాడేది ఏంటంటే ఇటువంటి చిల్లర చిల్లర పంచాలు, చిల్లర కథలు, బ్లాక్ మెయిలింగ్, డబ్బు సంపాదించడం, జోకుడు జోకుడు బతుకు అంతే. హైదరాబాద్లో ఉండి అక్కడ ఈయనను మోస్తారు వీళ్ళు, ఎవరిని చంద్రబాబు నాయుడును మోస్తారు. కుల గజ్జి ఉన్నది వీళ్ళకు, పార్టీ గజ్జి ఉంది, అధికార గజ్జి ఉంది, అన్ని రోగాలు ఉన్నాయి వీళ్ళకు. కాబట్టి హీరో మీడియాలో ఉన్న వాళ్ళు పెద్ద హీరోలు లేక వీళ్ళని మనం పోల్చాల్సిన అవసరం లేదు. వీళ్ళు పక్కా బ్రోకర్ గాన్లు. ఇలాంటి బ్రోకర్ గాన్లను, ఇలాంటి బ్రోకర్ ఛానల్ మనం బైకాట్ ఎంత బైకాట్ చేస్తే మనకు అంత మంచిది. ఖచ్చితంగా వీళ్ళపైన మరి ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా నాకు అవసరం లేదు. ఇది బ్రోకర్ ఛానల్లో కాదా దయచేసి మీరు కామెంట్ చేయండి. తెలంగాణలో ఉన్న ఇష్యూస్ పైన వీళ్ళు చర్చ జరుపుతుందా లేదా దయచేసి కామెంట్ చేయండి. మీ దృష్టికి వచ్చిన ఏదైనా ఇష్యూ పైన వీళ్ళు చర్చ జరిపిందా లేదా ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనము ఈ ఈ ఇటువంటి లంగా ఛానళ్ళ మీద మన అప్రమత్తంగా ఉండకుంటే తెలంగాణను దో దోచుకునేటోళ్ళకి సద్దులు కడతారు. ఈరోజు వీళ్ళకి ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రికి ఉండొచ్చు అంటే ఈ ఛానళ్ళు జరిపాయి. ఒకవేళ అదే ఓటుకు నోటు దొంగల నేను దొరికి నేనే ముఖ్యమంత్రి అయి ఉంటే ఎట్లా నడిపేటోళ్ళు వీళ్ళు తెల్లారులేస్తే ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సిగ్గుందా?
అని చెప్పి చర్చలు జరిపేటోళ్ళు కాదా? పెద్ద బ్రేకింగ్ డిబేట్లు జరిపేటోళ్ళు కాదా? ఒక ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి చేసి చేసిన పది శాఖలు దగ్గర పెడతారా? ఏసీబీకి రెడ్ హ్యాండ్ దొరికినోడు ఏ విధంగా హోంశాఖ పెట్టుకుంటారని డిబేట్ పెట్టేటోడా కాదా ఈ ABN మహాన్యూస్? ఇది ఒకవేళ వేరేళ్ళే అయితే ఇప్పుడు చూస్తున్నాం కదా, వైసీపీ వాళ్ళని జైల్లోకి పంపుకుంటే ఏ విధంగా ట్రోలింగ్ చేస్తుందో, ఏ విధంగా వీళ్ళు వార్తలు పెడతారో చూస్తుంది కదా. వదులుతారా? వదలరు. రేవంత్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు మనిషి ఏమన్నా చేయొచ్చు, చంద్రబాబు నాయుడు సంబంధించిన వాళ్ళు ఏమన్నా చేయొచ్చు, వీళ్ళ వత్తాసు పరిగెట్టే వాళ్ళు ఏమన్నా చేయొచ్చు. ఇక తెలంగాణలో మా టీడీపీ ప్రభుత్వం లేదు కాబట్టి రూలింగ్లో ఎవరుంటే వాని పాట పాడతాం. వాడు కేసీఆర్ అయినా సరే, కవిత అయినా సరే, ఎవరైనా సరే. ఎన్నికల ముందు మళ్ళా మా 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 రేవంత్ రెడ్డి అయితే మా ప్రభుత్వం వచ్చేటట్టు ఉందని కొంచెం ఇటు తీసుకున్నారు. ఒకవేళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుంటే మళ్ళీ అదే పాట వాడు. ఎంత జోకుతున్నారు వీళ్ళు. ఇది వీళ్ళ పరిస్థితి. ఖచ్చితంగా ఈ వీడియో పైన మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ కాండి. ఇటువంటి బో బ్రోకర్ ఛానళ్ళు, లఫంగి ఛానల్, లుచ్చా ఛానళ్ళను మీరు బైకాట్ కూడా చేయొద్దు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.